శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు 100% పరిష్కారం చేయబడును. శ్రీ రామ్ గురూజీ. సెల్ 8885522279.
శివుడు లింగ ఆకారంలోనే ఎందుకు ఉండాలి? ఆ విష్ణువు ఉన్నాడు, బ్రహ్మాండమైనటువంటి ముగ్ధ మోహన సౌందర్యంతో ఎంతో అద్భుతంగా ఉంటాడుగా. ఓ లక్ష్మీదేవి ఉంది, చెప్పలేని ఆభరణాలన్నింటినీ అలా వేసుకుని ఉంటుంది, అలా ఉండొచ్చుగా. ఇంకెవరైనా దేవతల్ని కానీ చూసినట్టయితే ఉన్నంతలో అమోఘమైనటువంటి కళతో కనిపిస్తూ ఉంటారుగా. ముక్కు, ముఖము, కళ్ళు అన్నీ వాటి గురించి వర్ణించారు కూడా కదా. మరి శంకరుడు మాత్రమే లింగ ఆకారంలో ఎందుకు ఉండాలి, ఉంటాడు? ఇది గొప్ప ఆలోచనాత్మకమైనటువంటి ప్రశ్న. లోకంలో ఏ వ్యక్తి అయినా సరే మౌనంగా అలా కూర్చున్నాడు అని అనుకుందాం. ఆయన చదువుకున్నాడో చదువుకోలేదో, మంచి పండితుడేమో, లేదా ఏ విధంగానూ కాకుండా సామాన్యుని కంటే అధమ స్థాయిలో ఉన్నాడో తెలుసుకోలేం. అందుకే పెద్దలు మాట చెప్పేవారు, విభూషణం మౌనమ పండితానాం. ఏమాత్రము చదువుకోనటువంటి అపండితుడు కానీ ఉంటే ఆయన మౌనాన్ని వహిస్తే అబ్బో ఎంత గొప్పగా చదువుకున్నాడో అని అందరూ అనుకుంటారట. నోరు విప్పితే అర్థమైపోతుంది ఎంతవరకు చదువుకున్నది అనే విషయం. అంచేత ఎవరైతే ఏ విధమైన చైతన్య రూపంతోనూ లేకుండా ఉంటారో అలాంటి వారి యొక్క తత్వాన్ని గురించి తెలుసుకోవడం అగాధంగా ఉంటుంది. అంటే ఇంత అనే అంతు తెలియకుండా ఉంటుంది. శంకరుడు పూర్తి లింగ ఆకారంలో ఉంటాడు. మామూలుగా బొమ్మలన్నీ కూడా ఆయన తపస్సు చేసుకుంటున్నట్టు, ఇలా కళ్ళు మూసుకున్నట్టు, చేతి కింద ప్రత్యేకంగా ఈ దండాన్ని పెట్టుకుని ఉన్నట్టు, ఆ పైన అక్షమాలని తిప్పుతున్నట్టు, కళ్ళు పూర్తిగా అర్ధనిమీలిత నేత్రుడై అంటే సగం మూసిన కన్నులతో ఉన్నట్టు ఏవో చిత్రకారులు బొమ్మలు వేస్తుంటారు. నిజంగా హిందూ తత్వం స్పష్టంగా అర్థం కాకుండా పోయింది, అపార్థానికి గురయ్యేలా చేసింది కూడా కొందరు చిత్రకారులు మాత్రమే, అందరూ కాదు. కొందరు చిత్రకారుల వల్ల ఇదే జరుగుతుంది. ఉదాహరణకి శ్రీమద్ రామాయణంలో సుందరకాండలో ఆంజనేయ స్వామి ఉంగరాన్ని చూపించగానే అమ్మవారికి గృహీత్వా ప్రేక్షమాణాసా భర్తుకర విభూషణం, ఠక్కున ఆవిడ ఉంగరాన్ని తీసుకుంది. దేవాలయాల మీద కూడా శిల్పులకి సరైనటువంటి వారు చెప్పనటువంటి కారణంగాను, ఆ కాగితాల మీద కూడా సరైనటువంటి పద్ధతితో ఆ మార్గదర్శకత్వాన్ని చేయకపోవడం కారణంగాను ఆంజనేయ స్వామి ఉంగరాన్ని ఇస్తున్నట్టు, అమ్మవారు చెయ్యి కింద పెట్టి తీసుకుంటున్నట్టు కనిపిస్తున్నాయి. అమ్మవారి చెయ్యి ఎప్పుడూ క్రింద ఉండదు, ఉండదు, ఉండదు. ఇంట్లో కూడా తల్లి అన్నాన్ని పైనుంచే పెడుతుంది, తాను సంపాదించకపోయినా. మనం చెయ్యి కింద పెట్టి సంపాదించే వాళ్ళమైన మనం అలా తీసుకుంటాం. అది మరో వ్యవహారం. కాబట్టి చిత్రకారుల వల్లే హిందూ ధర్మం కొందరి వల్ల దెబ్బతింటుంది అనేది యథార్థం. ఇక్కడ లింగ ఆకారంలో ఉంటాడు, ఆ వ్యక్తి రూపంతో శంకరుడు ఉండడం అనేది నిజమైనటువంటి మాట సరికాదు. ఒకే ఒకటి యథార్థాన్ని గమనించాలి. ఏ భగవంతుడున్నాడో ఆయన బ్రహ్మాండమైనటువంటి తపస్సుని చేసి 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 తపోయోగవాన్, తపస్వి అంటే తపశ్శక్తి కలిగినవాడు, యోగవాన్ యోగశక్తి కలిగినవాడు అయ్యాడు. రాక్షసులకి దేవతలకి భేదం ఏమాత్రమూ లేదు. ఒకే ఒక్క తేడా కనిపిస్తుంది. భగవంతుడైన వాళ్ళు ఎంత తపస్సు చేశారో అంత తపస్సు కంటే ఎక్కువ తపస్సు చేసిన వాళ్ళు రాక్షసులు. అంచేతనే వాళ్ళ తపశ్శక్తి స్థాయిని బట్టి వాళ్ళు దేవతల్ని పారదోలగలిగారు. ఆలోచించి చూడండి. దేవతలు తమ తపశ్శక్తిని లోక ఉద్ధరణం కోసం, లోకంలో జనమందరినీ పైకి తేవడానికి ఉపయోగిస్తే, రక్షణకి ఉపయోగిస్తే, రాక్షసులు తమకున్నటువంటి తపశ్శక్తిని పూర్తిగా ఇతరుల్ని ధ్వంసం చేయడానికి ఉపయోగించారు. కాబట్టి ఎంత తపశ్శక్తిని ఆర్జించారో ఆ ఆర్జింపబడ్డ తపశ్శక్తి ఈ చేసిన నేరాల కారణంగా ధ్వంసం అవుతూ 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 అసలు తపశ్శక్తి లేని వాళ్ళు అయిపోయారు రాక్షసులు. అంచేతనే దేవతలు వాళ్ళని గెలవగలిగారు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? కారణం ఒకటే, ఏ దేవతలందరూ కూడా మహాతపశ్శక్తిమంతులో వాళ్ళు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిరంతరం ప్రార్థిస్తూ ఇది కావాలి, అది కావాలి, అది ఇయ్యి, ఇది కూడా ఇయ్యి, ఇవన్నీ మర్చిపోయాను, ఇవి కూడా ఇస్తూ ఉండు అని కోరుతూ ఉంటే, ఆయనకు ప్రదక్షిణాన్ని చేసి స్తోత్రాలని పూజలని అన్నీ చేస్తూ ఉంటే ఆ తపశ్శక్తి ఆయన నుండి మనకు వచ్చేస్తూ ఉంటే మన కోరికలు తీరుతున్నాయి. బ్రహ్మాండంగా నీరున్నటువంటి ఆ నూతిలో నుండి నీళ్ళని తోడేస్తే సాయంత్రానికి బాగా జల తగ్గిపోతే మళ్ళీ మర్నాటికి నీరు ఎలా ఊరుతుందో అలా దేవతలకు ఉన్నటువంటి తపశ్శక్తిని మనం కోరికల్ని కోరి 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 ఆ కోరికలన్నింటినీ పండించుకోవడం అనేది ఆ తపశ్శక్తి ద్వారా సాధించుకున్న కారణంగా వాళ్ళలో తపశ్శక్తి తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ఏం చేయాలి?
కిందటి రోజున నూతిలో ఉన్నటువంటి నీళ్ళని సాయంత్రం వరకు ఎలా అయితే తోడేసుకుని దాని జలాన్ని తగ్గించేశామో జలశాతాన్ని, అది రాత్రి ఎలా మళ్ళీ అలా ఊరించుకుని తనలో జలాన్ని మళ్ళీ మామూలుగా నిన్నటి రోజున ఎలా ఉందో అలా చేసుకుందో అదే తీరుగా దేవతలు కూడా మళ్ళీ తపస్సుని చేయవలసిందే. శ్రీ మహావిష్ణువు సంవత్సరంలో 4 నెలల పాటు యోగ నిద్రకి వెడతారు అని అంటారే, ఆషాఢశుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు 4 నెలల పాటు యోగ నిద్రలో ఆయన ఉండడానికి కారణం నిద్రపోవడానికి, వచ్చేటటువంటి ప్రేక్షకుల బాధని తప్పించుకోవడానికి కానే కాదు, అలసిపోవడం అస్సలు కాదు, కేవలం తపశ్శక్తిని ఆర్జించుకోవడానికి మాత్రమే. అదే తీరుగా శంకరుడు అమోఘమైన తపశ్శక్తిని పెంపొందించుకోవడం కోసం తాను లింగ ఆకారంగా అయి నిరంతరం తపోధ్యాన ముద్రలోనే ఉంటాడు. ఆయన యోగ ధ్యానాన్ని చేస్తూ కనులు మూసుకుని ఉండి ఉంటే, ఈయన ఇదే విధమైన యోగ ధ్యానాన్ని చేస్తూ నిరాకార రూపంతో ఉంటాడు. ఆయన సాకార రూపం, ఈయన నిరాకార రూపం. అంచేత ఆ లింగంలో శక్తి పెరుగుతుంది. ఆ పెరిగిన లింగ శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని మనం తెచ్చుకోవాలి. కాబట్టి ఆయనను వేడుకుంటూ నిరంతరం ఆయన్ని ప్రార్థనని చేస్తూ ఉంటే ఏది మనలో తగ్గిందో, ఏది మనకి అవసరమో, ఏది ఎంత పరిమాణంలో మాత్రమే మనకు ఇయ్యగలిగిన తపస్సుని చేసి ఉన్నామో ఆ తపః శక్తి స్థాయిని బట్టి అంత మాత్రమే మనకి ఆ శంకరుడు ఇస్తాడు. అంచేతన ఆయన లింగ ఆకారంలో ఉంటాడు. ఎక్కడైనా సరే లింగాలు మనకి పంచభూత లింగాలు ఉన్నాయి. ఒకటి పృథ్వీకి సంబంధించినటువంటి లింగం, అది కంచిలో ఉంటుంది, కాంచికాపురే అది. రెండవది అప్పులింగం, నీటికి సంబంధించిన శక్తి జంబుకేశ్వరంలో కలిగినటువంటి శంకరుడికి ఉంటుంది. మూడవది తేజోలింగం, తిరువన్నామలై అంటుంటారే అక్కడ ఉంటుంది. నాలుగవది వాయులింగం శ్రీకాళహస్తిలో ఉంటుంది. ఐదవది చిదంబరంలో ఉంటూ ఉంటుంది. ఈ మొత్తం జాగ్రత్తగా పరిశీలించి చూస్తే పంచభూత లింగాలు మనకి శరీరంలో ఉండేటటువంటి ఏ పంచభూతాలు అయితే ఉన్నాయో శరీరంలో కూడా పృథివీ, అపు, తేజస్సు, వాయువు, ఆకాశం అనేవి ఉన్నాయో ఆ ఐదిటికి పంచభూత లింగాల శక్తి అలా ప్రవహించి ఆ లింగరూపంగా ఉన్నటువంటి శంకరుడు మనని కూడా తపశ్శక్తి, యోగశక్తి కలిగిన వాళ్ళుగా చేస్తూ ఉంటాడు. అందుకే ఆ శంకరుణ్ణి ధ్యానించాలి అని చెప్తూ నా రుద్రో రుద్రమర్చయేత్ నువ్వు కూడా పంచభూతాల శక్తిని, తపశ్శక్తిని, యోగశక్తిని కలిగిన వాడివై అంత గొప్పవాడివి కావాల్సిందనే యథార్థాన్ని తెలియజేయడం కోసం ఆయన పాంచభౌతిక లింగ విధానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. చాలామంది మామూలుగా పంచారామాలు తిరిగేయాలని చెప్పి ఒకే రోజున బయలుదేరి పొద్దున్నే బయలుదేరిపోయి రాత్రి 11 వరకు అలా చూసేసి పంచారామాలని చూసేసాం, మాకు మోక్షం వచ్చింది అనుకుంటూ ఉంటారు. నేను నిందించడం కాదు, జరుగుతున్న పొరపాటుని చెప్తున్నాను. పంచారామాల్లో మొదటి శివలింగం దగ్గరికి వెళ్ళిన తర్వాత శైవక్షేత్రాన్ని చూసి గంట గంటన్నర సేపు ప్రదక్షిణాలు, మొక్కులు, సాష్టాంగాలు, అవి ఇవి పూజలు పురస్కారాలు చేసి రెండవ దగ్గరకు వచ్చేసరికి కొద్దిగా తగ్గుతుంది, 3 మరీ తగ్గుతుంది, 4 5 అలా దండం పెట్టుకోవడం వచ్చేయడంతో సరిపోతుంది. ప్రేక్షకులైన మీ అందరికీ కూడా ఒక విన్నపం, శక్తి ఉన్నప్పుడు దేవాలయంలో ఉన్న దైవాన్ని సేవించగలిగినటువంటి ఇష్టం ఉన్నప్పుడు, తగిన సమయం ఉన్నప్పుడు మాత్రమే దైవ దర్శనాన్ని చేయండి తప్ప మొక్కుబడిగా చేసేసినట్టయితే పరమేశ్వరుడు ఆనందాన్ని పొందడు. ఆ విషయాన్ని అర్థం చేసుకుంటే లింగ ఆకారంలో ఉన్నటువంటి శంకరుడు మనకి నేర్పుతున్నది, నేర్పింది ఏంటంటే మౌనంగా ధ్యానించుకుంటూ నీలో ఉన్న తపశ్శక్తిని, యోగశక్తిని పెంచుకో అని. ఆ పెంచుకోవడానికి ఏర్పడినటువంటి అమోఘమైనటువంటి కాలమే శివరాత్రి కాలం. ఎవరైనా పగలు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఇతరమైనటువంటి వాటిల్లో చాలా ఒత్తిడితో ఉంటారు. రాత్రివేళ పనులన్నీ తీరిపోయినటువంటి కాలంలో ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి ఈ శివరాత్రి రోజున నీ గురించి నువ్వు ఆలోచించుకుంటూ ఇలా నీలో ఉన్న తపశ్శక్తిని, యోగశక్తిని పెంపొందించుకో అని చెప్తాడు. అందుకే శివ పగలు కాదు, శివ దినం కాదు, శివరాత్రి అని దీన్ని తెలియజేశారు. స్వస్తి.